అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మాసం పదిహేడవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ వారాహి తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. తులారాశి వారికి దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆదాయం బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మీకు కొత్త బాధ్యతలు ఏర్పడడం, ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి పెరగకుండా ముందస్తు ప్రణాళికతో ముందుకు సాగుతారు. ముందు చూపుతో వ్యవహరిస్తే శుభ ఫలితాలు ఏర్పడడం. ఎప్పటికప్పుడు పనులు పూర్తి చేస్తారు. స్థిరమైనటువంటి ఆలోచనలతో చేసే పనులు ఫలిస్తాయి. ఒక సమస్య మానసిక ప్రశాంతతను ఏర్పరుస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. విజయ అవకాశాలు అధికంగా ఏర్పడడం. పక్కా ప్రణాళికతో సత్ఫలితాలను సాధిస్తారు. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు లభిస్తాయి. శత్రువులపై మీదే పైచేయిగా నిలుస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ఓర్పుగా వ్యవహరిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ముఖ్యమైనటువంటి విషయాలలో నిక్కచ్చిగా ఉండటమే చాలా మంచిది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఒక వార్త ఆత్మవిశ్వాసం పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగును. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు సఫలమవును. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. చేసే పనిలో స్పష్టత అవసరం. పట్టు వదలకుండా ముందుకు సాగితే అదృష్టం వరిస్తుంది. కీలక వ్యవహారాలలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడడం. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారం ఆనందంగా సాగడం. ధనపరంగా అనుకూల వాతావరణం అనే చెప్పవచ్చు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగడం. సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందునం. వ్యాపారంలో సమస్యలను అధిగమించి లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. నిరుద్యోగులకు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చును. భూ సంబంధిత వివాదాలను పరిష్కరిస్తారు. ఆ మేరకు ఊరట చెందుతారు. వ్యాపారంకు నూతన పెట్టుబడులు అందిన. ఆర్థిక వ్యవహారంలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. అదృష్ట ఫలసిద్ధి ఏర్పడుతుంది. కార్యసిద్ధి కలదు. అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. మంచి ఆలోచనలతో తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగును. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. లాభదాయకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. శుభకాలమనే చెప్పవచ్చు. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. విజయసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని వీడినాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. బంధుమిత్రులను కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శారీరక శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. గ్రహబలం అనుకూలిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గత అనుభవంతో నిర్ణయాలను తీసుకుంటారు. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఆశించే ఫలితాలు ఏర్పడడం. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వృత్తి వ్యాపారంలో స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వృధా ఖర్చులు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. సోదరుల సహాయంతో వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక వ్యవహారం సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు సజావుగా సాగిన. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారంలో మీ యొక్క శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ప్రముఖులతో పరిచయాలు పెరిగిన. చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందిన. తులారాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.